సిల్క్స్ శ్రీ రస్తు శుభమస్తు సేల్ ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం నమస్తే అమ్మా నమస్తే అమ్మా శ్రీ మాత్రే నమ మా చాలా వరకు దానధర్మాలు చేస్తే మంచిది అని చెప్పి దానం చేయటము అనంటే ఒక రకంగా అడుక్కునే వాళ్ళకి ఇచ్చేది కూడా దానమేనా అంటే అది దానము అని భావించి ఒకవేళ వాళ్ళకి ఏమన్నా ఇవ్వాలి అనుకున్నా ఈ మధ్య కాలంలో కొంతమంది ఏం చెప్తున్నారంటే వాళ్ళకి డబ్బులు ఇస్తే వాళ్ళు లేదు అంటే ఇవాళ రేపు మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర లేనిది కూడా వాళ్ళ దగ్గరే ఉంటుంది వాళ్ళు చాలా ఎక్కువగా సంపాదించేస్తున్నారు అడుక్కున్న సొమ్ము అని చెప్పి ఇవి కొన్ని విధానాలు ముందుకొచ్చి వాళ్ళు వచ్చి అడిగిన ఐదో పదో కూడా ఇవ్వడానికి వెనకాడే పరిస్థితులు ఈ ఈ రోజుల్లో మనం చూస్తున్నాం ఎట్లా అంటే ఇస్తే ఇచ్చినాం లేకపోతే లేదు ఎక్కడికి వెళ్ళిన ఆలయాల దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనం ఉన్న ప్రదేశం ఏంటి ఇక్కడ మనం ఏ రకంగా ఉండాలి అనే విఘ్నతను కూడా కోల్పోయి అరిచే వాళ్ళు వాళ్ళని కొంచెం అంటే దూషించినట్టుగా మాట్లాడి చిన్న చూపు చూ చూ చిన్న చూపుతో చూసి అట్లా విధానం అంతా ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాము అసలు ఏంటి ఈ భిక్షగాళ్ళకి ఇచ్చినంత మాత్రాన మనకేదో పోతుందా మన ఆస్తులన్నీ తీసుకెళ్ళిపోతారా అసలు వాళ్ళకి ఇవ్వటం కరెక్ట్ అయినా కాదా వాటి గురించి ఓకే ముందుగా భిక్షాటన మనం ఎక్కడ ఏది చూస్తున్నాము అంటే పుణ్యక్షేత్రాలలో భిక్షాటన చూస్తున్నామా బయట భిక్షాటన చూస్తున్నామా వీళ్ళు ఎక్కువ అయినారు భిక్ష వాళ్ళు ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరూ వాళ్ళే భగవంతుని దగ్గర అందరూ అడుక్కునేవాళ్ళు నీ కోరిక నువ్వు ఇది చేయాలి అది చేయాలని నువ్వు భగవంతుని రికమెండేషన్ పెడతావు నేను నాకేదో కావాలని నేనేదో అడుగుతుంటాను ప్రతి ఒక్కరు ఏదో ఒక ప్లేస్ లో దేవుని దగ్గర అడుగుతాము మన హైగా ఉండే వాళ్ళ దగ్గర అడుగుతాము రోజు ఇది జరుగుతుంది కానీ వాళ్ళనే ఎందుకు మనం అలా చూస్తున్నాము అని అంటే ఒకటి వాళ్ళ కర్మఫలం వాళ్ళు అలా ఆ దాంట్లో ఉన్నారు ఆ స్థితిలో ఉన్నారు నువ్వు దానం ఇవ్వడం వల్ల నీ ఏమి నువ్వు నష్టపోవు నువ్వు ఇచ్చే పది రూపాయల వల్ల వాళ్ళు కోటేశ్వర్లు అవుతారో లేదో అది మనకి అవసరం లేని విషయం అవునా కదా నువ్వు దానం చేయాలి అనుకుంటే మనస్ఫూర్తిగా దానం చేయి అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఈ కాలంలో జరుగుతున్న స్కామ్ ఏంటంటే ఈ భిక్షాటనలో మేము పర్స్ పోగొట్టుకున్నాం మా మొబైల్ పోయింది అంతా బాగుంటారు భార్య భర్త పిల్లలు ఇలా ఉంటారు మాకు డబ్బులు కావాలి అలాంటి వాళ్ళకి చేయొద్దు అర్థం అర్థమైపోతుంది వీళ్ళు స్కామ్ చేస్తున్నారు అని అవునా కదా ఎక్కువ కనిపిస్తారు లలో దేవస్థానాల దగ్గర ఊర్లలో రోడ్ల పైన ఆల్మోస్ట్ వీళ్ళే ఎక్కువ కనిపిస్తారు వీళ్ళు కూడా అందరిని అడగరు అవును మనం ఆలోచిస్తే బాగా చూసుకొని మొగాల్ని చూసి సెలెక్టెడ్ గా అడుగుతారు అంటే వీళ్ళు ఇచ్చేటోళ్ళు వీళ్ళు చేసేటోళ్ళు అని వాళ్ళకి అనిపిస్తుందో ఏమో మరి తెలియదు గానీ వాళ్ళు అలా అడుగుతారు నువ్వు దానం ఇచ్చేటప్పుడు ఒకటే ఆలోచన చేయాలి ఈయనకి నీడ దానం వాళ్ళు అంతా బాగుంటారు హైటెక్ గా ఉంటారు కానీ పర్స్ పోయింది మొబైల్ పోయింది డబ్బులు కావాలి అలా అడుగుతారు ఇప్పుడు కొంతమంది పల్లెల్లో వస్తారు కొంచెం పల్లెటూరి వాతావరణంలో వాళ్ళు ఏదో పోయిందన్న మనం నమ్మచ్చు అవునా కదా బాగా ఉండి వెల్గా కనిపిస్తూ కూడా పోయింది అని చెప్తే ఎలా నమ్ముతాం అవును అలాంటి వాళ్ళ ఇంట్లోనూ ఇవాళ రేపు ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు దగ్గర ఫోన్లు ప్రతి ఒక్కరి దాంట్లో ఫోన్ పేలు గూగుల్ పేలు ఒకరు ఫోన్ పోయినా ఇంకో ఫోన్ ఉంటుంది ఒకరి పర్స్ పోయినా ఇంకో పర్స్ ఉంటుంది ఇలా ఆలోచిస్తే అవును మరి అలానే ఆలోచించాలి అలా అడిగినప్పుడు అలాంటి వాళ్ళు ఏదో మాకు దానం ఇవ్వండి అని అడగడం వేరు మాకు ఇంత అమౌంట్ కావాలి మేము పలానా ఊరికి పోవాలి అని అడగడం వేరు అవును అవునా కదా ఇప్పుడు అలానే అడుగుతున్నారు మేము పలానా ఊరికి వెళ్ళాలి మేము అన్ని పోగొట్టుకున్నాము మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి అవునా కదా అలా మనం ఇంకొకటి చెయ్యొచ్చేమో అంటే నిజంగా వాళ్ళ అంత నీడు ఉండి ఉండొచ్చేమో మనం డబ్బులు ఇవ్వడం కన్నా ఏ ఊరికి వెళ్ళాలో టికెట్ కొనిపెట్టడమా అట్లాంటిది ఏమన్నా చేయొచ్చేమో కదా టికెట్ కొని పెట్టడం అది చెయ్యొచ్చు కానీ వాళ్ళు టికెట్ తీసుకోరు తెలిసిపోతుంది అవును సరే నేను టికెట్ ఇప్పిస్తాను రండి అని మీరు అనండి వీళ్ళు తీసుకోరు అవునా కదా బాగా కమర్షియల్ గా వీళ్ళు అడుక్కునే వాళ్ళు అనమాట ఐటెక్ అడుక్కునే వాళ్ళు అంటారు అవునా కదా తప్పు అది మీరు మీకు అర్థమైంది వాళ్ళు అలా స్కామ్ చేస్తున్నారు అంటే మీరు ఇయ్యూ ఎంకరేజ్ చేయద్దు ఆ సరౌండింగ్స్ లో మీరు కనిపించద్దు కూడా ఉంటారు వాళ్ళు చాలా మందిని అడుగుతారు ఇలా చాలా మంది చాలా డబ్బులు ఇచ్చిన వాళ్ళు అయ్యో పాపం ఫ్యామిలీతో ఉన్నారే పిల్లలతో ఉన్నారని అని ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఇలాంటి వాళ్ళ వల్ల అంటే నిజంగా నీడు ఉండే వాళ్ళకి అవును ఒకటండి ఈ కాలంలో ఏదైనా పోయింది అంటే అందరి దగ్గర ఫోన్లు ఉంటాయి ఏదో ఫోన్ ఇవ్వండి మా వాళ్ళకి ఫోన్ చేసుకుంటాం మేము డబ్బులు అడుగుతాం అనేది వేరు మీరే డబ్బులు ఏంటి అని అడగడం వేరు వేరు ఇదొకటి తర్వాత ఇప్పుడు దేవస్థానంలో భిక్షాటన చేస్తుంటారు వాళ్ళకి ఖచ్చితంగా మనం ఇవ్వాలి ఎందుకని ఎందుకని అంటే మన కర్మ తీసేది వాళ్ళే మనం మీరన్నారు కదా దూషిస్తారు చిన్న చూపు చూస్తారని ఎప్పుడు అలా చేయొద్దు ఎందుకంటావా మనం దానం ఇస్తున్నామంటే దానం ఇచ్చేటోడు గొప్పోడు కాదు ఎప్పుడు తీసుకునేటోడే గొప్ప ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి ఏ రకంగా ఏ రకంగా ఇప్పుడు నీకు ఒక ఏదో నీ గ్రహస్థితి బాగాలేదు నీకు ఏదో మంచిగా లేదు వాళ్ళ స్వామి నీకేదో అన్నదానమో వస్త్రదానమో కాసుదానమో చేయమన్నాడు నువ్వు అన్నదానం వస్త్రదానం చేయాలనుకున్నావు వాళ్ళు ఉంటేనే కదా నువ్వు చేయగలవు ఎవరికి చేస్తావు లేకపోతే అవును నువ్వు ఇవ్వాలనుకున్నప్పుడు తీసుకునే వారు ఉండాలి కదా ఉండాలి కదా మెయిన్ వాళ్ళు వాళ్ళు లేకపోతే ఎవరికి చేస్తావు బంధువులకి పిలిచి చేయలేవు అవునా కదా ఆయన ఏమని వింటాడు లేని వాళ్ళకి చేయాలి అని వింటాడు అవసరం ఉన్న వాళ్ళకి చేయాలి అని వింటాడు ఆ అవసరం వాళ్ళకే లేకపోతే వాళ్ళే లేకపోతే నువ్వు ఎలా చేస్తావు ఇచ్చేటోడు గొప్ప కాదు తీసుకునేటోడే గొప్ప దానంలో మాత్రం వాళ్ళు వాళ్ళు మన కర్మని తీసేసుకుంటున్నారు మన పాపాలని తీసేసుకుంటున్నారు అలాంటి వాళ్ళని మీరు ఎలా దూషిస్తారు దూషించడం చాలా తప్పు చిన్న చూపు చూడ అయితే నువ్వు దానం చేయి లేదా చెయ్యొద్దు వాళ్ళని అరవడం తిట్టడము ఏమంటే ఇప్పుడు కమర్షియల్ గా చాలా మంది సతాయిస్తున్నారు డబ్బులు కావాలి అలా ఇలా ఇలా సతాయింపు కూడా ఉంది ఇది అందరికీ వర్తించదు కానీ ఆ దేవస్థానాలని నమ్ముకొని ఇలాంటి దాంట్లోనే ఉండేటోళ్ళని మనం అలా చేయకూడదు ఇంకొక విషయం చెప్పాలంటే సాధువులు కానీ ఎవరన్నా కానీ వాళ్ళు అడగరు భిక్ష మనం ఇస్తేనే తీసుకుంటారు కొంతమంది ఇచ్చినా కూడా తీసుకోరు సాధువులు అయితే ఎందుకు తీసుకోరు నువ్వు చాలా కర్మ చేసింటే వాళ్ళకు అర్థమైపోతుంది కొంతమంది చేతుల్లో భిక్ష తీసుకోరు కొంతమంది మీకు ఐడియా ఉందో లేదో వద్దు అంటారు మనం ఇచ్చకపోయినా అవసరం లేదు అసలు చూడని కూడా చూడరు మనం పక్క అలాంటప్పుడు నీ కర్మ ఎలా తొలుగుతుంది నువ్వు ఏదో ఎంతో పాపం చేసింటావని అర్థం దానికి వాళ్ళు నీ చేత పుచ్చుకోలేదు అంటే దానం ఓకే ఇది మెయిన్ గా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఒక్కటి ఏదైనా దానం చేసేటప్పుడు కూడా నేను చేస్తున్నాను అనే భావంతో చేయకూడదు ఏదో భగవంతుడు నీకు ఇచ్చినాడు నువ్వు చేసే పొజిషన్లో ఉన్నావు అంతేగాని చాలా మంది ఏం చేస్తారంటే నార్మల్గా కూడా మనం చూస్తుంటాం నేను ఇవాళ పది మందికి అన్నదానం చేశాను వేల మందికి ఫుడ్ పెట్టించాను పదివేల మందికి వస్త్రదానం చేశాను ఎవరైనా బంధువులు వచ్చినా కూడా నేను వాళ్ళకి ఇది పెట్టినా నేను వాళ్ళకి అది పెట్టినా నేను అది చేసిన ప్రయోజనమే లేదు నువ్వు చేసిందంతా గంగపాలు బుడదపాలే అస్సలు ప్రయోజనం లేదు ఏం చెప్తారు మనం కుడి చేతితో చేసే దానం ఎడమ చేతికి కూడా తెలియకూడదు అంటారు ఎందుకన్నారు ఎవరికి నువ్వు చెప్పకూడదు చెప్పకపోతేనే నీకు ఫలితం వస్తుంది నువ్వు పది రూపాయలు చేసి పదివేల సార్లు చెప్పుకున్నావు అనుకో ఫలితం కాస్త పాపం అయిపోతుంది నిజంగా పాపం అవుతుంది ఇప్పుడు తీసుకున్నాడు వెళ్ళిపోతాడు నువ్వు పది మందికి చెప్పుకున్నావు వచ్చే ఫలితం రాదు ముందుగా చేయాల్సింది మీరు చేసే దానం గోప్యంగా ఉంచాలి ఎవరికి తెలియని వద్దు అంత అవసరమైతే ఏదో నువ్వు నీ భాగస్వామికి నీకు బాగా క్లోజ్ పలానా చోట పలానా చేస్తున్నాం అంతేగాని ఇప్పుడు ఏం అంటే చేసింది కూడా సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకుంటున్నారు మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని అంటే ఇప్పుడు అలా చేస్తేనే గుర్తించే రకం కూడా అయింది ఏదైనా కూడా అవును అలాంటి సిచ్యువేషన్ కూడా ఉంది చెప్పుకుంటేనే తెలిసే పొజిషన్కి మన కాలం వచ్చింది అవసరం ఏముంది ఆ గుర్తింపు ఎందుకు గుర్తింపు భగవంతుని తెలుసు తెలుసు మనం ఏం చేస్తున్నామని ఒకటండి మనం ఏం చేస్తున్నాం ఎలా ఉన్నాం మనం మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామని భగవంతుని తెలిస్తే చాలు అంతే ఎవ్వరికి తెలియాల్సిన అవసరం లేదు ఆయన లెక్కలు వేస్తుంటాడు ప్రతిది నువ్వు పది మందికి చెప్పుకుంటే ఏమొచ్చే ఏం రాదు భగవంతుని వరకు కూడా పోనీది అది నెగిటివ్ అనేది ఎవరికి చెప్పద్దు చేసేదానం ఇంకొకటి ఏం చెప్తున్నారంటే ఎవరికైనా ఒక రెమెడీ రెమెడీ పరంగా చెప్తారనమాట మీరు ఇలా అన్నం దానం చేయండి అనేసి దాంట్లో కూడా చాలా మందికి డౌట్లు అంటే వైట్ రైస్ దానం పెట్టాలా కలర్ రైస్ అవును నన్ను అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు డౌట్ అన్నదానం చెయ్యండి అంటే వాళ్ళ కడుపు నింపండి అని అర్థము ఏదో మీ రెమెడీ కోసము మీ రెమెడీ కోసం వాళ్ళు వాళ్ళ కడుపు నిండడం కోసం ఏ ఆహారం పర్వాలేదు అంతే కదమ్మా ఆకలితో ఉన్న వాళ్ళ కడుపు నింపడం అనేది ఎంత పుణ్యం చెప్పు ఇప్పుడు నీకు ఏదో స్వామి చిత్రాన్నం చెప్పినాడు అది నీకు దొరకలేదు కలర్ రైస్ చెప్పినాడు అది నీకు దొరకలేదు నీ దగ్గర వైట్ రైస్ ఉంది లేదు మా స్వామి కలర్ రైసే చెప్పినాడు నువ్వు ఆకలిగా ఉన్నా నేను పెట్టనంటే ఎలా అవుతుంది అవునా అది మూర్ఖత్వం ఇంత మూర్ఖత్వంలోకి వెళ్ళక ఉండద్దు ఉండద్దు ఎవరైనా ఏదైనా దానం చేయమని చెప్పినారు అని అంటే దాంట్లో ఎన్ని ఇప్పుడు నీకు వస్త్ర దానం చేయమని వింటారు నువ్వు డ్రెస్ చేయొచ్చు పంచ చేయొచ్చు చీర చేయొచ్చు ఆయన చీరే చెప్పినాడు పంచే చెప్పినారు అనుకోవడం తప్పు కదా నీ కెపాసిటీ ఎంత ఉందో దాన్ని బట్టి నువ్వు చేయొచ్చు వాళ్ళ అవసరము మనం దానం చేస్తున్నాము అంటే మన కర్మని మనం తొలగించుకుంటున్నాము ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోండి ఇప్పుడు ఈ భిక్షాటన విషయానికి వచ్చేసరికి మీరు చెప్పిన రెండు విధాలుగాక ఈ మధ్య కాలంలో ఇంకొక విధానం కూడా కొన్నిసార్లు చూస్తూ ఉన్నాం ఏమన్నా పేపర్స్ చేతిలో పట్టుకొని అంటే ఆరోగ్యం బాగాలేదు అన్నట్లుగా అట్లా కూడా కొంతమంది అంటే అది భిక్షాటన అని అనలేము అలా అని నిజమా అని కూడా చెప్పలేము అంటే ఆరోగ్యం బాగాలేదు పలానా మా వాళ్ళకే లేకపోతే ఏదో ట్రీట్మెంట్ కావాలి ఇట్లా అని చెప్పి కూడా కొంతమంది వస్తున్నారు చాలా మందికి ఏమని అంటే వీళ్ళు నిజమా అంటే జరిగే కొన్ని కొన్ని చూసిన తర్వాత అదొక క్వశ్చన్ మార్క్ పోనీ నిజమేనేమో అనుకొని ఇద్దాము అని అంటే అన్ని నమ్మలేము ఇది కూడా చాలా కన్ఫ్యూజన్ లో పడేస్తుంది ఏమంటారు దాని గురించి మీకేమైనా ఎదురు పడిందా ఎప్పుడైనా ఇలాంటిది ఇలా బుక్స్ పట్టుకొని వచ్చేవాళ్ళు మేము అనాథశ్రయం నడుపుతున్నాం అనేటోళ్ళు లేని వాళ్ళకి ఇది చేస్తున్నామని లేదా మా పాపకి ఇదైందని ఒకవేళ వాళ్ళ నిజం నిజమే అయింటే వాళ్ళన్నీ రికార్డ్స్ కూడా వాళ్ళు తెచ్చి చూపించేటోళ్ళు నేను చూశాను ఇది నిజం అంటే మా పాపకి ఇలా ఉంది మా వారికి ఇలా ఉంది అని అది నిజం కాకపోతే ఏదో ఒక పేపర్ పట్టుకొని చెప్తారు అది నిజమా అబద్ధమా అనే విషయం పక్కన పెట్టేస్తే మానవత్వంతో ఒకరు మనల్ని అడిగే పొజిషన్లో ఉన్నారు వాళ్ళు మనల్ని చేయిచాసి అడుగుతున్నారు అనేదే భరించలేని విషయం అవును ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఒకరు మనల్ని అడిగే పొజిషన్లో ఉన్నారు చేయిచా అడుగుతున్నారు అంటే అదే భరించలేము అలాంటిది వాళ్ళు అడుగుతున్నారు అంటే వాళ్ళ నీడ్ ఏంటి అనేది మనం ఆలోచన చేయకూడదు నువ్వు ఇస్తే పదిస్తావు అందిస్తావు నీ దగ్గర ఎక్కువ ఉంటే వేయిస్తావు అంతే అంతే ఒకటి మనం ఎవరైనా అడగాలంటే మనమే నామోషగా ఫీల్ అవుతాం ఏదైనా సహాయం కానీ ఏదైనా అడగాలంటే ఫీల్ అవుతాం ఓసారి మనసు చంపుకొని అడుగుతాం అవును అలాంటిది వాళ్ళు మనల్ని అడుగుతున్నారు అని అంటే వాళ్ళ పొజిషన్ ఏంటి వాళ్ళు నిజమా అబద్ధమా అనే విషయం పక్కన పెడితే మానవత్వంతో సహాయం చేయండి అంతే కానీ ఇలా అందరు ఫ్యామిలీ నిలబెట్టేసి మాది ఫోన్ పోయింది ఇలా పోయింది వీళ్ళకి చెయ్యాలి ఇది స్కామ్ ఇది కంప్లీట్ గా అది కూడా స్కామే కొంతమంది ఆరోగ్యం బాగలేదని చెప్పి అడుగుతుంటారు ఆరోగ్యానికే కదా ఒకటి మీరు ఇచ్చే దానం వాళ్ళు తీసుకున్నారా వాళ్ళు పుచ్చుకున్నారా వాళ్ళు ఏం చేస్తారు అనేది అది మీకు అనవసరం కానీ కొన్నిసార్లు అంటే మన ధర్మంలో అపాత్ర దానం కూడా చేయరాదు అని ఉంది కదా అంటే వాళ్ళు దాన్ని ఏ రకంగా ఉపయోగిస్తున్నారో వాళ్ళు మంచిగా ఉపయోగిస్తే అది మనకు పుణ్యం వచ్చినా రాకపోయినా అనవసరం దాన్ని వారు అధర్మంగా ఉపయోగిస్తే ఆ పాపం మళ్ళీ మనకు వస్తుంది అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు లేదమ్మా ఏదైనా కూడా దానం పుచ్చుకున్నంత వరకే అది వాళ్ళు పుచ్చుకొని వాళ్ళు ఏం చేస్తారు అనేది అది సెకండరీ విషయం మనకి ఓకే మనకు వర్తించదు ఇప్పుడు చాలా మంది ఏమంటారు మనం చేసే దానం వల్ల ఒకరు మిస్యూజ్ చేసి దానికి ఏదైనా ఒక సమస్య వచ్చింది అనే దాన్ని బట్టి మాట్లాడతారు ఇప్పుడు అలా అని నువ్వు ఎవరికి దానం చేయకోకుండా చే కట్టుకొని కూర్చోలేవు కదా కూర్చోలేదు మనం ఇప్పుడు మనం అడుగుతా వచ్చి మన ముందు వచ్చి అడుగుతారు ఏంటి నీ పేరేంటి నీ బ్యాక్ గ్రౌండ్ ఏంటి అని కూడా మనం అడగలేం కదా అవును అడగలేనా కదా ఇస్తే దానమీ లేకపోతే లేదో అంటారు అంతే అవునా కదా అయితే నువ్వు నీకు అట్లాంటి డౌట్ ఉంది డబ్బులు ఇవ్వద్దు ఫుడ్ అవసరము అది ఫుడ్ ఇవ్వండి దానం అంతకు మించి అసలు అన్నదా అన్న దానం అనకూడదు అన్న సమర్పణ అనాలి దానికి మించింది ఏదీ లేదు నీకు అలాంటి డౌట్ ఉంది అంటే కొన్ని సందర్భాల్లో నాకైతే ఇట్లా కూడా అనిపిస్తుంది నిజంగా వాళ్ళ అవసరం కొద్దీ అడుగుతున్నారనుకోండి నేను డబ్బులు ఇస్తే వాళ్ళు మిస్యూజ్ చేస్తారనే నమ్మకం నాకు అనిపించి నేను ఆహారం ఇప్పిస్తా అని చెప్పి తీసుకెళ్తే నా ఆలోచన నీకు రావచ్చు నువ్వు ఫుడ్ ఇచ్చి నేను ఫుడ్ ఇచ్చి ఎంత మంది ఇచ్చిన ఫుడ్ తినాలి దాన్ని ఏం చేసుకోవాలి వాళ్ళు కరెక్ట్ క్వశ్చన్ నేను ఫుడ్ ఇస్తాను నువ్వు ఫుడ్ ఏం చేసుకుంటారు అది వేస్ట్ మంది ఇచ్చిరు కదా అని ఒకేసారి తినలేరు డబ్బులు ఇవ్వడం అనేది ఇప్పుడు అలానే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా మనం చెక్ చేసుకుని కూడా కాదు అది ఎవరికి ఇవ్వాలి ఒక్కటండి ఇంకొక విషయం చెప్తాను మనం ఎంత పెట్టినాం కదా దీని గురించి టాపిక్ కానీ నీ చేతిలో నుండి ఎవరికి డబ్బులు ఇవ్వాలి అనేది ముందే రాసి పెట్టి ఉంటది మనం అడుక్కున్న వాళ్ళందరికి డబ్బులు ఇవ్వటం లేదు కదా అవును ఇంకొకటి పది మంది ఉన్నా మనకి ఎదురుగా మన చెయ్యి ఒకరి దగ్గర అది ఉంటది అంటే మన కాసు పైన వాళ్ళకి రాసు ఉంటది ఇది వాళ్ళకి వెళ్ళాలి అని అలా ఉంటేనే మనం కూడా దాన ధర్మాలు చేయగలం ఏదో మనమే ఇచ్చేస్తున్నాం మనమే చేసేస్తున్నాం మనం అనుకుంటున్నాం కానీ అదంతా ఏం కాదు భగవంతుడు మన చేత చేయిస్తున్నాడు కొన్ని మూవీస్ లో కూడా మనం చూడడం జరిగింది భగవంతుడే సాక్షాత్తు భిక్షాటన చేసినట్టు చూపిస్తారు అంటే ఆ రూపంలో మన ఇంటి ముందుకు వచ్చినట్టు గాని ఇలాంటి కొన్ని సినిమాల్లో కూడా మనం చూసాం అంటే ఇవి ఇలాంటి చూసినప్పుడు ఈ భిక్షాటనకు కూడా ఒక అర్థం పరమార్థం ఉందేమో మన ధర్మంలో అని చెప్పి అలాంటిది ఏమైనా ఉందా ఉందమ్మా సాక్షాత్తు పరమశివుడే అమ్మవారి దగ్గర భిక్షాటం చేశాడు పార్వతీదేవి దగ్గర భవతి భిక్షాన్ దేహి అనేసి జగద్గురువులు కూడా ఆ చేశారు ఉసిరికాయలు కురిపించిన సందర్భం బ్రాహ్మణ్ సావిడ దగ్గర అవునా కదా అందరూ కూడా భిక్షాటన చేసిన వాళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఇంకోటి దైవానికి సంబంధించిన భిక్షాటన అనేది ఎలా ఉంటుంది అంటే మన కర్మ అస్సలు తొలగట్లేదు మనం చాలా ఇబ్బంది పడిపోతున్నాము మన జీవితంలో అలాంటప్పుడు కొంతమంది గురువులు చెప్తారు భిక్షాటన చెయ్యండి అనేసి అది ఎక్కడ ఇప్పుడు గాన్గాపూర్ ఉంది మనకి ఎగ్జాంపుల్ లో ఏడు రోజులు భిక్షాటన కార్యక్రమం ఉందనమాట భిక్ష స్వీకరించొచ్చు భిక్షాటన రెండు చేయొచ్చు ఓహో కానీ భిక్షాటన చేసే వాళ్ళని ఎలా చేస్తారు ఏ పద్ధతిలో చేస్తారు అంటే వాళ్ళు ఆ రోజు అయితే ఏ రోజు వాళ్ళు భిక్షాటన చేస్తున్నారో ఆ రోజు వాళ్ళకి ఎంతైతే వస్తుందో వాళ్ళు వాళ్ళ వరకు పెట్టుకొని మిగతా అంతా దానం ఇచ్చేస్తారు టెంపుల్లో ఇవ్వడము బయట ఇచ్చేయడము టెంపుల్లోనే హుండిలో వేస్తారు డబ్బులైతే ఘనగాపురంలో ఫుడ్ ఇస్తారు ఫుడ్ ఇచ్చినప్పుడు వాళ్ళ వరకు మాత్రమే పెట్టుకుంటారు ఫుడ్ మిగతాదంతా మళ్ళీ స్వామికి అబ్బా చెప్పేస్తారు అనమాట దత్తాత్రేయ స్వామికి ఓకే గానుగాపురంలో ఇప్పుడు భిక్షాటన దేవుడి పరంగా చేసేటోళ్ళు ఒక సంకల్పం పెట్టుకొని చేస్తారు మా కర్మ తొలగిపోవాలి అని ఫర్ సపోజ్ వాళ్ళ అమ్మకి బాగుండదు కొడుకు చేస్తాడు అసలు అది తీరని జబ్బు నయం కాదు చాలా ఇబ్బందిగా ఉంది అనేటప్పుడు మనకి గురువులు సజెస్ట్ చేస్తారు ఈ విషయాన్ని గురువులు చెప్తారు మీరు ఇలా చేయండి అని ఎప్పుడైతే మనం భిక్షాటన చేస్తున్నాము అంటే మన కర్మ అంతా పాప కర్మ అంతా పూర్తిగా తొలగించుకుంటున్నాము అని అర్థం ఓకే ఓకే దేవుడి పరంగా వాళ్ళు ఎవ్వరిని ఏం అడగరు వాళ్ళు పోయి ఉంటారు ఆ భిక్షాటన చేస్తారు ఆ రోజుకి వచ్చిండేది వాళ్ళ వరకు తినడానికి పెట్టుకొని మిగతాదంతా దేవుడి హుండీలో వేస్తారు అంటే స్వలాభం కోసం ఉండదు అహం తగ్గించుకోవడానికి నిజంగానే అది మనం కింద ఒకరిని పోయి అడుగుతున్నాము అడగడం అలవాటు చేసుకుంటున్నాము అని అంటే మన అహం తగ్గినట్టే భిక్షాటన చేసేది ఏంటి అంటే భగవంతుడు ఒకడే నేను ఒకడే అని అర్థం అహం తగ్గిపోయింది అహం బ్రహ్మాస్మి అంటాం అహం బ్రహ్మంలోకి కలిసిపోతుంది భిక్షాటన చేయడం వల్ల ఇది మన రియల్ లైఫ్ లో కూడా కొన్ని కొన్ని విషయాల్లోకి అనువదించుకోవచ్చు కదా ఖచ్చితంగా ఇప్పుడు గానగాపురం పోయి కచ్చితంగా అందరూ భిక్షాటన చేస్తారు అదే పనిగా దీక్ష తీసుకుంటారు ఏడు రోజులు మేము ఇక్కడ భిక్షాటన చేస్తామని దేనికి ఇప్పుడు చాలా మంది ఏం చెప్తారు గానగాపురం పోయి వచ్చిన తర్వాత భిక్షాటన చేసిన తర్వాత మారింది మా జీవితం ఎందుకు మారుతుంది అక్కడ భిక్షాటన చేయడం వల్ల మీ కర్మ అంతా తొలగిపోతుంది కర్మ తొలగి పాపం కర్మ ప్రారంధ కర్మ ఒకటండి కర్మ అంటే ఏదో పోయిన జన్మదే అని అనుకుంటాం ఎన్నో జన్మలు తింటాం మనం జన్మ జన్మల కర్మ అంతా అది గుమ్ము కూడా ఉంటుంది మొత్తం అంతా అలాంటి కర్మను తొలగించుకోవడానికి భిక్షాటన చెయ్య అంటారు అసలు కొంతమంది జాతకంలో ఏ పరిష్కారం దొరకలేదు మనకి ఈ జాతకానికి అన్నా కూడా భిక్షాటన చేయంటారు లెవెన్ డేస్ వన్ వీక్ ఫార్టీ డేస్ ఆ చెప్పాలంటే కేరళలో ఏదో కేరళలోనే అది వాళ్ళ అమ్మకి బాగలేదని కొడుకు ఆరు నెలలు భిక్షాటన చేస్తున్నాడు ఆరు నెలలు తన పని తను చూసుకుంటున్నాడు భిక్షాటన చేయడం వల్ల మన పాప క్రమాలన్నీ తొలగిపోతాయి మన వంశం వంశం బాగా పడుతుంది దైవ పరంగా భిక్షాటన చేయడం వల్ల అన్ని ఉన్న వాళ్ళు భిక్షాటన చేయడం అనేది అది చాలా ఆ గొప్ప విషయం నిజంగానే అవునా కదా ఆ అక్కడ పోయి మనం అడగాలి దేవస్థానంలో అలా ఉండాలి ఒకరిని చేయి చాచి అడగాలి అందరి వల్ల అది కానీ అది చేయడం అనేది చాలా గొప్ప విషయం ఇంకా మనం పరమాత్మను చేరుకున్నట్టే ఆ పని ఆ దీక్ష మనం చేయబడితే అవును చాలా మంది నేల పైన కూడా ఫుడ్ తింటుంటారు కరెక్ట్ ఇదే అవునా అది కూడా ఒక దీక్ష అది కూడా దీక్షనే భూమి పైన అన్నం తింటుంటారు అది కూడా ఒక దీక్షని ఎవరు తినగలరా తినలేం అవును అసలు ఎప్పుడు ఇది అంటే ఎలాంటి సందర్భాల్లో చేస్తారు ఇది మాసాన్ని బట్టి అట్లా ఏమైనా ఉంటుందా మాసాన్ని బట్టి అనేది ఏం ఇది మన కర్మ మనం చాలా ఇబ్బంది పడుతున్నాము ఆరోగ్య రీత్యా ఎక్కువ ఆరోగ్య సమస్యలకే చేస్తారు ఇది ఇంకా ఫైనాన్షియల్ గా అనేది మనం ప్రయత్నం చేసుకోవాలి మనకి ఎంత ప్రాప్తం ఉంటే అంత పూర్తిగా మన జాతక దోషం బాగలేనప్పుడు మెయిన్ మనం అహాన్ని వదిలిపెట్టాలి అన్నప్పుడు మనం భగవంతుని చేరుకోవాలి అన్నప్పుడు ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువ చేస్తాం అనమాట ఈ బిగ్ అని ఇప్పుడు కాశీలో కూడా సాధువులు ఉంటారు అగోరీలు ఉంటారు వాళ్ళు ఏం భిక్షాటం చేయరు మనం పోయి వాళ్ళకి ఉంటాము తీసుకుంటే తీసుకుంటారు అది కూడా లేదు ఇంకొకటి సాధువులు అగోరీలు అందరితో తీసుకోరు ఇదొకటి దీంట్లో ఎవరికి వాళ్ళ ఏ దానికి దానికి చాలా నియమాలు ఉన్నాయి అందరితోనే తీసుకునేటోళ్ళు వేరు అందరితోనే తీసుకుంటారు కొంతమంది మనం చాలా తప్పులు పాపాలు చేసి కొంతమంది అసలు పుచ్చుకోరు మన చేతిలో అప్పుడు అర్థమైపోతుంది మన చేతిలో నుండి దానం పుచ్చుకోలేదు అంటే మనకి ప్రారంధ కర్మ చాలా ఉంది మనం చాలా పాపం చేసాము అని అర్థం దానికి కానీ ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఎక్స్పీరియన్స్ అయింది అని అంటే కొంచెం మళ్ళీ ధైర్యాన్ని కోల్పోతారేమో అంటే నేను ఇచ్చి మనం ఏం జరుగుతుంది భగవంతుని పట్టుకోవాలి గట్టిగా అంటే నా నేను ఎంత పాపం చేసింటే ఈయన నా చేతిలో నుండి పుచ్చుకోలేదని ఆలోచన చేసి మనం భగవంతుని పట్టుకొని దాన్ని తగ్గించుకునే మార్గం మనం చూసుకోవాలి అలా భిక్షాటన అనేది అది చిన్న చూపు విషయం కాదు దూషించాల్సిన విషయం అంతకన్నా కాదు అంటే ఇప్పుడు అన్ని స్కామ్స్ చాలా జరుగుతున్నాయి కానీ దైవ పరంగా చేసే భిక్షాటన అనేది మన ఆహాన్ని తొలగించేది మనము పరమాత్మ ఒక్కడే అనే విషయాన్ని మనకు తెలియజేస్తుంది దైవపరంగా చేసే భిక్షాటన సాక్షాత్ పరమేశ్వరుడే చేశాడు మనం ఎంత చెప్పు అవును అవును అవునా కదా అంతే అంటే ఏం చేసినా ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మానవత్వంగా ఆలోచించి ఆ క్షణం మనకి ఏదనిపిస్తే అది మంచిగా చేసుకుంటూ వెళ్ళటమే ఉత్తమం ఒక విషయం అండి మీరు ఏదైనా దానం చేసినా కూడా ఒకటే అనుకోవాలి మనసులో నేను ఇస్తున్నాననే భావన ఉండకూడదు శివార్పణం లేదా కృష్ణార్పణం వస్తు లేదా లలితార్పణం వస్తు ఇష్టదైవం ఎవరైనా ఇప్పుడు మీరు శివుని నమ్ముకున్నారు శివార్పణం నేను ఇచ్చే దానం శివుడికి చెందాలి అంటే నువ్వు ప్రతి ఒక్కరిలోనూ దేవుణ్ణి చూస్తే అలవాటు వస్తుంది నీకు నువ్వు శివుడికే ఇస్తున్నావు అనే భావన మనం చేస్తే మనం ప్రతి ఒక్కరిలోనూ దేవుణ్ణే చూస్తాం కదా ఇంక ఇంకెందుకు దూషిస్తాం చెప్పు అవును కృష్ణార్పణం ఏది ఇచ్చినా కూడా నేను ఇస్తున్నాను అనేది ఉండకూడదు దేవుడికి ఇస్తున్నాను అంతే దేవుడు నాకు ఇచ్చినా నేను దేవుడికి ఇస్తున్నాను నేను ఏది చేసినా కూడా శివార్పణమస్తు లలితార్పణమస్తు కృష్ణార్పణమస్తు ఇలా అనుకుంటూ ఉంటే ఫస్ట్ మనం మంచి పనులు చేస్తాం అంతే చెడ్డ పనులు చేయం ఎందుకంటే దేవుడు కర్పిస్తాం కాబట్టి కరెక్ట్ ప్రతి ఒక్కరిలోను భగవంతునే చూస్తాం అంతే ధన్యవాదాలమ్మా నమస్తే నమస్తే అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దర్గిత లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ Subscribe to iDream please subscribe to iDream please subscribe iDream media please do subscribe to iDream Please subscribe to iDream media for best entertainment and information Please subscribe iDream and don't forget to subscribe to iDream